నమస్తే అండి. కాంగ్రెస్లో ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి గారు ఏపీ సీఎం చంద్రబాబు పాలన పైన చేసినటువంటి కామెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఆమె ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ ఏపీ రాజకీయాలపైన తనదైనటువంటి శైలిలో స్పందించారు. అక్కడ ఆ యూట్యూబ్ యాంకరు ఆమెను ఒక ప్రశ్న వేశారు. ఏపీలో కూటమి పాలన ఏడాది పూర్తి చేసుకుంది, అయితే చంద్రబాబు పాలన ఎలా ఉంది అనేటటువంటి విధంగా. దానికి సీఎం చంద్రబాబు గ్రాఫ్ తొందరగా పడిపోయిందని చెప్పారు రేణుకా చౌదరి గారు. ఆ విధంగా సంచలన కామెంటు చేశారు. ఇలా చెబుతున్నందుకు నన్ను క్షమించాలని కూడా ఆమె కోరడము. అయితే జగన్ ఓడిపోతే చంద్రబాబు వస్తే ఏదో ఉద్ధరిస్తారని అంతా భావించాము, కానీ ఆయన కేంద్రంలోని బీజేపీ చెప్పినట్లుగా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని, బీజేపీ వాళ్ళతో చేతులు కలుపుకొని ముందు చూపు లేకుండా వ్యవహరిస్తున్నారని, ఇది సరికాదని, సరైనటువంటి పాలన కాదని అని ఎన్నో ఆశలతో ఎదురు చూశామని, కానీ ఆశలకు తగ్గట్టు చంద్రబాబు పాలన లేదని ఆమె తేల్చి చెప్పారు. ప్రజలకు ఆయనకు గ్యాపు వచ్చిందన్నారు. అయితే పాలన అనుభవం ఉంది కాబట్టి ఆయన పైన ఎక్కువ ఆశలు పెట్టుకున్నారని, కానీ ఆయన పాలన మాత్రం అంతంత మాత్రంగానే ఉందని, ఆకట్టుకోవడం లేదని ఆమె అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు తన పాలనతో నిరాశపరిచారని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అంటే ఇది ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది అనేటటువంటి విధంగా అనేక సర్వే సంస్థలు కూడా చెప్పున్నాయి. ఏడాది పాలన ఎలా ఉంది అనేటటువంటి విధంగా సర్వే సంస్థలు కూడా చెప్పినటువంటిది. అలాగే క్షేత్రస్థాయిలో కూడా వ్యతిరేకత ఇప్పుడు ప్రజల్లో అయితే వచ్చింది. ఇప్పుడు ఇక ఇంకా తిరుగుబాటు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నటువంటిది. గతంలో జగన్ పాలనకు వ్యతిరేకంగా కూడా పలు సందర్భాల్లో ఆమె తన గళాన్ని విప్పారు. అమరావతి రైతులకు మద్దతుగా వారి ధర్నాలో కూడా ఆమె పాల్గొన్నారు. ఇటీవల కూడా జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆమె. మరి గతంలో చంద్రబాబుకు అనుకూలంగా మాట్లాడినటువంటి ఆమె ఇప్పుడు చంద్రబాబు పాలన సరిగా లేదని, గ్రాఫ్ దారుణంగా పడిపోయిందని ఆమె వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రజల నుంచి వచ్చినటువంటి ఆ సర్వేల నుంచి వచ్చినటువంటివి, ప్రజల గళం ఎలా ఉంది అన్నటువంటి ఆ నాడి ప్రకారంగా ఆమె ఇప్పుడు మాట్లాడారు ఇవి అని ఇప్పుడు అనుకుంటున్నారు ప్రజలు. నమస్తే.